రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం కందావాడ గ్రామ పరిధిలో రైతు వేదిక వద్ద రైతులు సబ్సిడీ విత్తనాల కోసం పడిగాపులు కాశారు. పలు గ్రామాలకు చెందిన రైతులకు కేవలం రెండు వందల బస్తాలను ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వగా మిగతా రైతులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ విత్తనాలు మా గ్రామాలకు అందడం లేదని, తిండి తిప్పలు లేకుండా విత్తనాలకు సబ్సిడీ వస్తుందని ఉదయం రైతు వేదిక దగ్గరికి వస్తే అక్కడ అధికారులు దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు.
రుక్కమ్మ ఎనిమిది గంటలకు వచ్చిన. ఇక ఇదివరకు ఏది లేదు, మిథునాల కోసానికి భూమిలో సత్వ సత్వ అవుతుందంట అని జన్మలకు వచ్చినాము.
ఆ.
ఎవరు ఏమి ఇస్తలేరు, లొల్లులు పెట్టుకుంటున్నారు నాయన. ఇక ఎన్ని రా గుండాలనంట, జాలగూడెము, లొద్ది, ఇంకే ఆలు
ఎన్ని ఊళ్ళు ఎన్ని ఊళ్ళు వస్తాయి? ఆరు ఆరు ఆలూరు, ఆరు గ్రామాలు.
ఆరు ఐదు ఆరు ఊర్లలో అందరం వచ్చినాము. లొద్దికెళ్ళి వచ్చిండ్రు, గుండాలకెళ్ళి వచ్చిండ్రు, జాలగూడెంకి వెళ్ళి వచ్చిండ్రు, ఎర్రకోటాలకి వెళ్ళి వచ్చిండ్రు, ఈ కందాడోళ్ళు ఇంకా వచ్చింది. ఇట్లా నేను ఎనిమిది గంటలకు వచ్చిన, ఎనిమిదిన్నరకే ఎనిమిది గంటల కన్నా ముందే వచ్చిన నేను.
ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు? ఉహు. నీకన్నా ముందు వచ్చిన ఉన్నారా? నీకన్నా ముందు వచ్చిన ఉన్నారా చాలా మంది?
ఉన్నారు ఇంతమంది.
లేరు ఇప్పుడు. మాది పలుగుట్ట గ్రామం, పలుగుట్ట. ఇక్కడ జన్ముల గురించి వచ్చినాము. మబ్బుల ఐదున్నర గురించి ఉన్నారు. నేనైతే ప్రస్తుతం ఆరు గంటలకు వచ్చినాను. ఇప్పటి వరకు ఎవరు లేరు. లొల్లులు పంచాయతీలు సరిపోను వస్తలేవు జన్ములు అయితే. మరి ఏం చేయాలో నీళ్లు లేక ఇక్కడ చాలా మంది అయితే ఘోరంగా నిలబడి చూస్తున్నాము. ఇప్పటి వరకు ఇంకా ఇది లగాంతి ఉన్నాము.
కొన్ని ఊళ్ళ పేరు చెప్పు,
ఇవి వస్తాయా రావా కూడా తెలుస్తలేదు.
ఊళ్ళో పేరు చెప్పు. ఏ ఊరు ఎవరికి అవసరం ఉంటే ఇప్పుడు?
ఇప్పుడు కందాడ, పలుగుట, నారందసగూడ, అది గుండాల, సాయిరెడ్డిగూడెం, మల్లారెడ్డిగూడెం, పామెన, కొటాల, జాలగూడెం, సాయిరెడ్డి. కాకపోతే జన్ములు కానీ మంచిగా టైంకు అందినాయి. కానీ ఇంత జకారగా అయితే ఎప్పుడు కాలేదు. చాలా జకారగా అయిపోయింది. పాపం నీళ్ళు లేక ఇగో ఇప్పుడు మేము వచ్చినామా, మేము వచ్చి నీళ్ళకు పోయినాం, మబ్బుల లైన్లు ఉన్నాము. ఇప్పుడు నీళ్ళు తాగుతామని పోయినాం, కథ నా లైన్ వెనక పోయింది. ఇప్పుడు అది కథ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.